ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. శ్రీరామకృష్ణులు ఈశాన్ అనే భక్తుడు వస్తే ఒక మాట మళ్ళీ మళ్ళీ అతనితో చెప్పించుకునేవారు. అదేంటంటే, భక్తుని హృదయం అన్నిటికంటే పెద్దది. అంటే ప్రపంచంలో ఉన్న వస్తువుల్లోకి వెళ్తే భక్తుని హృదయం పెద్దది. మనకి తెలిసింది భూమి, భూమి చాలా పెద్దది, భూమి కంటే ఆకాశం పెద్దది, ఇంకా చాలా లోకాలు ఉన్నాయి. ఆ విష్ణు పాదం ముల్లోకాలను ఆక్రమించింది. ముల్లోకాలను ఆక్రమించిన ఆ విష్ణు పాదం భక్తుని హృదయంలో సుస్థిరమై ఉంది కాబట్టి ఆయన హృదయం ఈ ముల్ అన్నిటికంటే పెద్దది. అది ఆ ఈశాన్ అనే భక్తుడు చెప్తుండేవాడట. అతను వచ్చినప్పుడల్లా నువ్వు ఆ విషయం చెప్పేవాడివి కదా, చెప్పు అని చెప్పించుకుంటుండేవారు. అంటే భగవంతుడి కంటే ఒక్కోసారి భక్తుడు పెద్దగా కనిపిస్తాడు. అటువంటి భక్తులంటే భగవంతుడికి భగవంతుడికి భక్తులకి భగవంతుడు అంటే ఇష్టం మాత్రమే కాదు, భగవంతుడికి కూడా భక్తులంటే చాలా ఇష్టం. ఈ విషయాన్ని మనం అంబరీషుడి కథ ద్వారా తెలుసుకుందాం. ఆయన త్రేతాయుగానికి చెందిన రాజు, భూమండలాన్నంతా పాలించాడు. ఆయనకి చాలా సిరి సంపదలు ఉండేవి. విశేషం ఏంటంటే ఇట్ ఇటువంటి సంపదలు మా సామాన్య మానవులకి దుర్లభాలు. ఆయన అంత సంపదనంతా స్వప్నతుల్యంగా భావించేవాడట. దాని మీద అస్సలు మమకారం అన్నది ఉండేది కాదు. ఆయనకి నారాయణ విష్ణుమూర్తి అంటే, ఆయన భక్తులంటే చాలా ప్రేమ, భక్తి. మొత్తం ఈ విశ్వాన్ని ఒక ధూళికణంతో సమానంగా చూసేవాడు అని భాగవతం అంటుంది. మనం గురు మహారాజ్ జీవితంలో ఆయన టాకా మాటి మాటి టాకా, మట్టే బంగారం బంగారమే మట్టి అంటారు. మనకి మట్టి మట్టే బంగారం బంగారమే. ఎందుకంటే మన మనసు బై డిఫాల్ట్ విషయ వస్తువుల వైపుకు పోతుంటుంది. అటువంటిది భక్తుడి, నిజమైన భక్తుడి మనసు అది ఎప్పుడు భగవంతుని వైపే ఉంటుంది. వేరే విషయాలకి రమ్మన్నా రాదు, దాని సెట్టింగ్స్ మార్చలేమన్నమాట. ఇక్కడ అత ఆయన మనసు ఎలా ఉండేది అన్నది చక్కటి వర్ణన ఇస్తుంది భాగవతం. సవై మన కృష్ణ పదారవిందయో వచాంసి వైకుంఠ గుణానువర్ణనే. ఆయన మనస్సు ఎప్పుడు శ్రీహరి పాదకమలాల మీదే లగ్నమై ఉండేది. ఆయన నాలుక మీద ఎప్పుడు శ్రీహరి గుణకీర్తనలే మెలుగుతుండేవి. కరౌ హరేర్మందిర మార్జనాదిషు శృతిం చకార అచ్యుత సత్కథోదయే అని.
ఆయన చెవులు ఎప్పుడు శ్రీహరి లీలను వినడంలోనే ఆనందాన్ని పొందేవి. ఆయనకి కళ్ళకి ఏది పండగ అంటే ఆయన దివ్యమూర్తిని కాంచడమే ఆయన కళ్ళకి పండగగా ఉండేది. భగవద్భక్తులని తాకి వారి పాదార విందాలు నమస్కరించి ఆయన ఆనందాన్ని పొందుతుండేవారు. అలాగే శ్రీహరి పాదపద్మాల్లో సమర్పించిన తులసిని ఆగ్రాణించడం అంటే ఆయన నాసికకి ఇష్టం. తర్వాత భోగ్య వస్తువులన్నీ ఆయన భగవంతుని సేవలో ఉపయోగించేవారట. మనం మామూలుగా పూలుంటే తలలో పెట్టుకుంటారు, లేకపోతే మిగతా భోగ్య వస్తువులన్నీ అనుభవిస్తారు సామాన్య మానవులు. ఆయన అవన్నీ కూడా భగవంతుని సేవలో ఉపయోగించేవారట. తర్వాత ఆయన రాజు, కానీ తన విధులన్నింటినీ నిర్వర్తించేవారు, కానీ భగవద్ ఆరాధనగా వర్క్ యాజ్ వర్షిప్గా ఆయన చేసేవారనమాట. తర్వాత బ్రాహ్మణుల ఆదేశం, ఇప్పుడు వశిష్ఠాది ఋషుల ఆదేశాన్ని పాటించి వాళ్ళ మార్గదర్శనంలోనే ఆయన రాజ్యాన్ని పరిపాలించారు. పూర్వకాలంలో రాజులు అలాగే ఉండేవారు. అటువంటి రాజుల్ని రాజర్షులు అంటారు. రాజే కాకుండా ఆయన ఋషి కూడా అని. ఇప్పుడు యథా రాజా తథా ప్రజ అంటారు కదా, ఆయన రాజ్యంలో అందరూ విష్ణు భక్తులే. ఎలాంటి భక్తులు అంటే మామూలు భక్తులు కూడా కాదు, వారికి సిద్ధులు కూడా చాలా తుచ్చంగా అనిపించేవంటే. ఇంకా ఐహిక సుఖాల సంగతి చెప్పక్కర్లేదు. ఎవరు కూడా భగవంతుడిని దీనికోసం దానికోసం కోరేవారు కాదు, ఎప్పుడు భగవంతుని కీర్తనలోని వారు ఆనందాన్ని పొందేవారని. అయితే ఈ విధంగా ఆయన భక్తి ద్వారా తపస్సు ద్వారా శ్రీకృ విష్ణువుని ప్రసన్నం చేసుకున్నాడు. ఆయన లౌకిక ఆసక్తి ఏం లేకుండా అన్నీ అసత్తుగా భావించాడని చెప్పుకున్నాం కదా. అటువంటి ఈ అంబరీషుడి పట్ల విష్ణుమూర్తి ఎంతో ప్రసన్నుడే. ఆయన రాజు కదా, ఆయనకి ఎప్పుడూ ఒక ప్రొటెక్షన్ కావాలి, అందుకని తన సుదర్శన చక్రాన్ని ఆయన దగ్గర ఉంచేలాగా చేశాడట. అది ఎప్పుడు ఆయన్ని కాపాడుతూ ఉండేది ఆ సుదర్శన చక్రం. ఎందుకంటే భక్తుడి బా ఇది బాధ్యత భగవంతుడిదే, ఆయనదే అది భారం. అందుకని ఆ సుదర్శ ఎప్పుడు ఆయన వెళ్ళి చేయ చెయ్యడ చేయక్కర్లేదు, సుదర్శన చక్రాన్ని ఆయన దగ్గరే ఉంచేశాడు. మనం కథామృతంలో మరొక చక్కటి కథ వస్తుంది. జయమాలుడు అనే రాజు, ఆయన బ గొప్ప భక్తుడు, ఎప్పుడూ ఈ కీర్తనల్లోనే ఆనందం పొందుతుండేవాడు, భక్తుల సాంగత్యంలోనే ఆనందం పొందుతుండేవాడు. ఏమైంది, ఒకసారి పొరుగు రాజ్యం నుంచి ఆ రాజు దండెత్తి వచ్చాడు. ఈయన ఈ కీర్తనల్లో మునిగి ఉన్నాడు. అప్పుడు బా సైనికాధ్యక్షుడు వచ్చి రాజా వెంటనే వెళ్ళాలని చెప్పడానికి వస్తే ఆయన ఎక్కడ వినే పరిస్థితుల్లో లేడు. ఇంకేం చేయలేక ఆయన వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. తర్వాత ఇంత చూస్తే విష్ణుమూర్తి రాజుగా జయమాలుడిగా, జయమాలుడిగా కాదు, ఒక సైనికుడిగా పక్క రా రాజ్యాన్ని వాళ్ళ వాళ్ళని ఏమంటారు యుద్ధంలో ఓడించి పంపేశారు. ఆ తర్వాత ఆ పక్క రాజ్యం రాజు వచ్చి ఈ జయ జయమాలుని అడుగుతాడంట, అవును మీ సైనికాధ్యక్షుడు నాడే, ఆయన ఎవరండి? చూడ్డానికి చూడగానే ఏంటో నా నాకు అసలు ఇంకా యుద్ధమే చెయ్యాలనిపించలేదు, ఆయన పా ఆయన చూస్తే చాలా ఆనందం అనిపించింది, ఆయన ఒక్కసారి మాకు మళ్ళీ చూపించరా అని ఆ రాజు వచ్చి పక్క ఊరి రాజు వచ్చి అడుగుతాడట. అంటే అక్కడ శ్రీరామకృష్ణులు చెప్తారు, అది కథ చెప్తూ ఉంటారు, మీకు ఇదంతా నమ్మకం కలుగుతుందా అని మాస్టర్ మహర్షి అని అడుగుతారనమాట. భక్తుడిని రక్షించడానికి ఎప్పుడు భగవంతుడే ఉంటాడు సిద్ధంగా అని. ఇప్పుడు ఈ అంబరీష మహారాజు భార్య కూడా గొప్ప పతివ్రత, భక్తురాలు కూడా. ఆమె ఆయన ఒకసారి భార్యతో పాటు ఒక సంవత్సరం కాలం ఏకాదశి వ్రతం చేశారట. ఏకాదశి వ్రతం అంటే ఏంటంటే మూడు రాత్రులు, దశమి, నవమి, దశమి, ఏకాదశి మూడు రోజులు ఉపవాసం ఉండి దా ద్వాదశి రోజున పారణ అంటారు. ఉపవాసాన్ని ముగించి ఆ రోజు ఆహారం తీసుకుంటారు. ఈ విధంగా ఒక సంవత్సరం చేశారు ఆయన. ఇంకా చివరి కార్తీక మాసంలో మూడు అది ముగించారు. మూడు రాత్రులు ఉపవాసం చేసి యమునా నదిలో స్నానం చేసి మధువనంలో విష్ణుమూర్తిని పూజించి అన్ని ఉపచారాలతో పూజ చేశారు. తర్వాత ఎంతోమంది బ్రాహ్మణులకి కోటి ఆవులంతా దానం చేశారు. అంతా అయింది. ఇంకా ఆయన ద్వాదశి పారణకి సిద్ధమయ్యారు. అప్పుడు అక్కడికి దూర్వాస మహర్షి వచ్చారు. ఆయన ఎంతో ఆనందించారు. మంచి సమయంలో గొప్ప మహర్షి వచ్చారని ఆనందించి ఆయనకి అతిథి సత్కారాలు అన్నీ చేశారు. నమస్కరించి మీరు కూడా భోజనం చెయ్యండి అని అడిగితే ఆయన తప్పకుండా వస్తానని చెప్పి, అయితే నేను నా మాధ్యందిన కృత్యాలు తీర్చుకుని వస్తానని ఆయన యమునా నదిలోకి వెళ్ళారు. స్నానం చేసి ఆయన మహర్షి కదా, అక్కడ ధ్యానం చేస్తూ ధ్యానంలో మగ్నమై ఉండిపోయాడు. ఆ తర్వాత ఇక్కడ ద్వాదశి తిథి మించిపోతుంది, అప్పుడే ముగించాలి, లేకపోతే మళ్ళీ మళ్ళీ భోజనం కూడా చేయలేరు వీళ్ళు. ఆ కరెక్ట్ సమయంలో ఆ ఉపవాసాన్ని ముగించాలి. ఏం చేయాలో తోచట్లేదు. అక్కడున్న బ్రాహ్మణులందరినీ అడిగాడు, ఏం చేయమంటారు, అతిథికి పెట్టకుండా నేను తింటే అది సరికాదు, అలా అని చెప్పి ఇప్పుడు ద్వాదశి తిథి మించాక నేను ముగించినా మంచిది కాదు, సంవత్సరం అంతా చేసి ఉన్నారు కదా, అప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు వాళ్ళు కూడా అన్నారు, నీళ్లు తాగితే పర్వాలేదు, తిన్నట్లు అవ్వదు తిననట్లు అవ్వదు, అందుకని కొంచెం మంచినీళ్ళతో ఆయన తీర్థ జలంతో తన ద్వాదశి ఉపవాసాన్ని ముగించారు. అయితే ఇంతలోపు దూర్వాస మహర్షి వచ్చారు. మనకి దూర్వాసుడి సంగతి తెలుసు. ఆయన వరాలు ఇవ్వడంలో ఎంత సిద్ధహస్తుడో శాపాలు ఇవ్వడంలో కూడా అంతే సిద్ధహస్తుడు. ఆయనకి చూడగానే వెంటనే కోపం వచ్చింది. ఈయన ఎంతో వినయంగా నిల్చుని ఉన్నాడు. ఆయనకి తెలిసిపోయింది ఈయన మంచినీళ్ళు తాగాడు నా అని చెప్పి. అప్పుడు అందరి ముందు అంటున్నాడు, చూసారు ఇతడు గొప్ప భక్తుడని అనుకుంటున్నాడు, కానీ ఇతడు క్షత్రియ అధముడు, నన్ను అతిథిగా పిలిచాడు, నాకు భోజనం పెట్టకముందే ఈయన తన బా నీళ్లు తాగేశాడు. ఈయన ఈ ధర్మాన్ని వ్యతిక్రమిస్తే కలిగే ఫలం ఏంటో ఈయనకి నేను ఇప్పుడే రుచి చూపిస్తానని చెప్పి ఆయన ఇంకా ఎక్కువ ఆలోచించలేదానికి ముందే కోపం వస్తుంది. ఏంటంటే వీళ్ళు చాలా తపస్సు చేసి ఉంటారనమాట. యాక్చువల్గా లోక కళ్యాణానికి తప్ మహర్షులు తపస్సు చేస్తారు, కానీ తపస్సు చేసి చేసి వారి బుర్ర వేడెక్కి ఉంటుంది. గబుక్కుని కోపం వస్తే వెంటనే శాపం ఇస్తుంటారు. అప్పుడు ఆయన పరుషంగా మాట్లాడుతున్నారు, రోషంతో ఊగిపోతే ఏం చేశారంటే ఆయన జటలు ఉంటాయి కదా శిరస్సులోంచి ఒక జటలాగి కృత్య అనే ఒక భయంకర రూపాన్ని సృష్టించాడు. అది పొగలు కమ్ముతూ అది ఏమైంది, ఈ అంబరీషుడి మీదకి రాబోతుంది. అప్పుడు అంబరీషుడికి ఆల్రెడీ రక్షా కవచం ఉంది, సుదర్శన చక్రం. సుదర్శన చక్రం వచ్చి ఆ కృత్యని ఖండించి వేసింది. అంతేకాదు అక్కడితో ఆగకుండా ఏం చేసింది, దాన్ని పంపినది దూర్వాసుడు కాబట్టి దూర్వాసుడి మీదకి వచ్చింది. ఇంకా ఇప్పుడు ఆయనకి అసలు భయం పట్టుకుంది. భయంతో ఆయన పరుగు లంకించాడు. ఎప్పుడు అలాగా భయపడి ఉండడు, పరిగెత్తి ఉండడు. అయితే ఆయన ముందు వెళ్ళి మేరు పర్వత గుహలో దాక్కున్నాడు. అక్కడికి కూడా వెనకాలే వచ్చింది. ఆయన నలుదిశలా పరిగెడుతున్నాడు. ఎక్కడికి వెళ్తే అది అక్కడికి వస్తుంది. అంతరిక్షంలోకి వెళ్తే అంతరిక్షంలోకి, భూమి లోపలికి వెళ్తే భూమిలోకి, సముద్రంలోకి వెళ్తే సముద్రంలోకి, ఇంకా వేరే లోకాలకి వెళ్ళి చూశాడు. వేరే లోకాలకి వెళ్ళినా అక్కడికి కూడా కూడా వస్తుందంట. ఇంకా చాలా భయమేసింది. అయితే సృష్టికర్త దగ్గరికి వెళ్ళి చూద్దాం, ఆయన ఏమైనా చేయగలుగుతాడేమో అని బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మ అన్నాడు, చూడు మహర్షి, ఈ స్థానం నా స్థానం కూడా ఈ విశ్వం లోపలదే. నేను విష్ణుమూర్తి ఆదేశంతోనే సృష్టి సృష్టించేది. ఆయన భక్తులకి ఎవరైతే ద్రోహం చేస్తారో వాళ్ళని రక్షించే సామర్థ్యం నాకు లేదు అని చెప్పేశాడు. తర్వాత శివుడి దగ్గరికి వెళ్ళాడు. శివుడు అన్నాడు, సృష్టి కాలంలో మేము పుడుతుంటాం, ప్రళయకాలంలో మేమందరం లీనమవుతుంటాం. శ్రీహరి మా మధ్యలో అనంతకోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. ఆయన విషయంలో మేమేం చేయలేము, మేమందరం కూడా ఆయన మాయలో ఉన్నవారమే, ఆయన జ్యూరిస్డిక్షన్లోనే మేమందరం ఉంటాము అని చెప్పారు. ఇంకా ఆయన చివరికి ఇంకా ఒకటే ఉపాయం, విష్ణుమూర్తి దగ్గరికి వైకుంఠానికి వెళ్ళాడు. పోనీ ఆయనైనా ఏమైనా చేయగలుగుతారంటే ఆయన కూడా చేతులు ఎత్తేసారంట. ఎందుకని? ఈయన వెళ్ళి అడిగాడు, నా అపరాధాల్ని మన్నించు, నీ నామాన్ని జపిస్తేనే నరక బాధలు తప్పుతాయంటారు, ఇలాంటిది నన్ను ఈ సుదర్శన చక్రం ఇంత తాపాన్ని ఇస్తుంది, నేను భరించలేకుండా ఉన్నాను, నువ్వు ఎలాగైనా నన్ను రక్షించాలి అని. అప్పుడు విష్ణుమూర్తి ఏమన్నాడంట, ఒక చక్కటి కొన్ని ప్రకటనలు చేస్తున్నాడు. భక్తుడి లక్షణాలు ఎలా ఉంటాయో మనకి ఇక్కడ తెలుస్తుంది. అలాగే భక్తుడి విషయంలో భగవంతుడు ఏ విధంగా యాక్షన్ తీసుకుంటాడు అన్నది తెలుస్తుంది. ఆయన అంటున్నాడు, అహం భక్త పరాధీనో, నేను స్వతంత్రుణ్ణి కాదు, అస్వతంత్ర, భక్త పరాధీనుణ్ణి, నాకు స్వాతంత్ర్యం అన్నది లేదు. సాధుభిర్గ్రస్త హృదయో భక్తైర్భక్తజనప్రియ, భక్తులే నాకు అత్యంత ప్రియులు, నేను భక్తులకి ప్రియుణ్ణి. నన్ను సేవించే భక్తులు ఎలా ఉంటారంటే నా హృదయాన్ని దోచుకుంటారు. కాబట్టి నా హృదయం వాళ్ళ చేతుల్లో ఉంది, నా చేతుల్లో లేదు. అలాగే భక్తులే నా సంపద, వారిని కాదనే నా ఐశ్వర్యం. అంటే భగవంతుడు అంటే ఆయనకి గొప్ప ఐశ్వర్యం ఉంది, శక్తులు ఉంటాయి అనుకుంటాం కదా. కానీ నాకు భక్తులని కాదనుకునే సంపద కానీ ఐశ్వర్యం కానీ శక్తులు కానీ నాకు ఇష్టం లేదు. అందుకని ఇప్పుడు భక్తుడు ప్రమాదంలో ఉన్నాడంటే ఆయనకే నేను ముందు ప్రిఫరెన్స్ ఇస్తాను. నా నా ఐశ్వర్యాన్ని ఉపయోగించి, నా శక్తులను ఉపయోగించి నేనేమి చెయ్యను. ఎందుకు? భక్తులు తమ బ బంధువుల్ని, సిరి సంపదల్ని, ఇల్లు వాకిల్ని, అంతేకాకుండా ఇహపర సుఖాలంటే భూలోకంలో సుఖాలు కానీ స్వర్గలోకంలో సుఖాలు కానీ వీటన్నింటినీ వదిలి నా వైపే కాచుకుని ఉంటారు. వాళ్ళు నన్నే శరణుజొచ్చుతారు. అలాంటి వాళ్ళని నేను ఎలా ఉపేక్షిస్తాను? నేను ఉపేక్షించలేను. ఎలా అంటే సాధ్వీమణులు పతివ్రతలు ఎలాగైతే తమ భర్తని హృదయంలో నిలుపుకుంటారో అదేవిధంగా భక్తులు నన్నే హృదయంలో నిలుపుకుంటారు. నన్ను వదిలి వారు ముక్తిని కూడా కోరరు. ఇక్కడ అంటున్నారు మత్ సేవయా ప్రతీతంతే సాలోక్యాది చతుష్టయం. నాలుగు రకాల ముక్తులు ఉన్నాయంటారు. సాయుజ్యం, సారూప్యం, సాలోక్యం, సామీప్యం. ఈ నాలుగు రకాల ముక్తులు కూడా వారిని ఏ ముక్తిని కూడా వారు కోరరు. ఇక వాళ్ళు ఇంకా ఐహిక విషయాలు ఏం కోరుతారు? అటువంటి భక్తుల చేతిలోనే నేను ఎప్పుడు ఉంటాను. సాధవో హృదయం మహ్యం సాధూనాం హృదయం త్వహం. భక్తులు నా హృదయంలో ఉంటారు, నేను భక్తుల హృదయంలో ఉంటాను. నేను తప్ప వారికి ఇంకేమీ ప్రియమైంది లేదు, నాకు వారు తప్ప ప్రియమైందేమీ లేదు. సరే, ఇంకా నీ విషయానికి వస్తే నీ ప్రాణరక్షణ కూడా ముఖ్యమే. అయితే ఒక పని చెయ్యి, నేనేం చేయలేను కదా ఇప్పుడు, మరి నువ్వు చేయగలిగిందల్లా ఏంటి? మళ్ళీ ఎవరైతే ఎవరి ద్వారా అయితే నువ్వు ఎవరికైతే అపరాధం చేశావో మళ్ళీ అతన్నే వెళ్ళి క్షమాపణ అడుగు. అతను కనుక క్షమించగలిగితే అప్పుడు నువ్వు ప్రాణాన్ని రక్షించుకోగలుగుతావని చెప్పాడు. ఇంకా ఏం మాట అన్నాడంటే, నిరపరాధులైన నా భక్తులకి కీడు తలపెట్టే వాళ్ళకి ఎప్పుడు కూడా శుభం కలగదు. ఎప్పుడు మహర్షులకి విద్య కానీ తపస్సు కానీ చాలా శ్రేయస్సును కలిగిస్తుంది. కానీ అవే గనక ఈ నిరప ఈ సత్పురుషులకి హాని చేస్తే ఏమవుతుంది? ప్రమాదం కొని తెస్తాయి అని. ఆయన తపస్సుతో కృత్యాన్ని సృష్టించగలిగాడు, కానీ ఆ ఆ తప్ ఆ తపస్సు ఫలమే ఆయనకి ప్రమాదాన్ని కొని తెచ్చింది కదా. ఆ కృత్యాన్ని సృష్టించడం వల్లే సుదర్శన చక్రం ఆయన మీదకి వచ్చింది. శ్రీరామకృష్ణులు కూడా ఒక కథ చెప్తారు కదా, నలుగురు మిత్రులు గురుకులంలో విద్యను అభ్యసించి వచ్చారు.
వాళ్ళు వెళ్తూ అనుకున్నారు, నీ నీకేం శక్తులు ఉన్నాయి, నీ అక్కడ ఎముకలు పడున్నాయి చూశారు, నేను ఇది ఈ ఎముకలన్నింటినీ జోడించగలను అన్నాడు ఒకడు. మరొకడు అన్నాడు, నేను చర్మాన్ని మిగతా కావాల్సినదంతా రక్తాన్నంతా సృష్టించగలను. మరొకడు అన్నాడు, నేను ప్రాణాన్ని పోయగలను అన్నాడు. మరొకడు అన్నాడు, ఎందుకయ్యా ఇదంతా, అది ప్రాణంతో వస్తే మనం ఏం చేస్తామంటే వినలేదు అందరూ. ఏం చేశారు, ఆ ఎముకల్ని జోడించారు, దాన్ని దానికి ప్రాణం పోశారు. చివరికి ఆ పులి వచ్చి ఎవరైతే అది చేశారో దాన్ని మింగేసింది. ఆ విధంగా తపస్సు వల్ల కూడా ఏం లాభం లేదు. ఇప్పుడు దూర్వాసుడు అంబరీషుడి దగ్గరికి వచ్చాడు. అప్పుడు అంబరీషుడు అంబరీషుడికి ఇష్టం లేదు దూర్వాసుడిని ఇలా కష్టపెట్టడం. ఆయన వెంటనే ఆ చక్రాన్ని ప్రార్థించాడంట. నువ్వు నారాయణుడికి ఎంతో ఇష్టమైన చక్రానివి, నీకు నారాయణుడు అంటే ఎంతో ఇష్టం, ఎలాంటి అస్త్రశస్త్రాలనైనా నువ్వు నిర్వీర్యం చేయగలవు, ఎప్పుడు ధర్మం వైపే ఉంటావు, శరణాగతుల్ని రక్షిస్తుంటావు, ఈ దూర్వాసుని రక్షించు. ఆయన్ను రక్షించడం మమ్మల్ని రక్షించడమే. ఎందుకని ఒక విప్రుడికి హాని జరిగితే ఆయన మాకు అతిథి, మా కులమంతా నాశనం అయిపోతుంది, కనుక నువ్వు ఆయన్ని రక్షించి దాని ద్వారా మా వంశాన్ని రక్షించు అని అంబరీషుడు ప్రార్థించాడట. ఇంకా ఆయన అన్నాడు, నేను గనక దాన ధర్మాల్ని యజ్ఞ యాగాలని శ్రీహరి పట్ల భక్తితో మాత్రమే ఆచరించి ఉంటే, నేను స్వధర్మ పాలన గనక సరిగ్గా చేసి ఉంటే, నేను విప్రులను దైవ స్వరూపులుగా గనక ఆరాధించి ఉంటే ఈ బ్రాహ్మణుని తాపాన్ని హరించు. ఈ విధంగా ఆయన రా వివిధ స్థుతులతో ఆ సుదర్శన చక్రాన్ని ప్రార్థించాడు. అప్పుడు ఆ సుదర్శన చక్రం శాంతించి దుర్వాసుని తాపాన్ని చల్లార్చింది. ఆయన ఊపిరి పీల్చుకున్నాడు. అప్పుడు అంబరీషునితో అన్నాడంట, ఆహా, భగవద్భక్తుల మహిమ ఏంటో నేను ఇప్పుడు స్వయంగా చూస్తున్నాను. నేను నీకు హాని తలపెట్టాను, కానీ నువ్వు నాకు శుభాన్ని తలపెట్టావు. నాకు అర్థమైంది ఏంటంటే శ్రీహరి పాదాలను నమ్ముకున్న భక్తులకి ఈ ప్రపంచంలో అసాధ్యమైనదేమీ లేదు అని అర్థమైంది. భగవన్నామం వింటేనే మనిషి పాపాలు పటాపంచలవుతాయి. ఇంకా ఎప్పుడు ఆయన పాదాలనే అంటిపెట్టుకున్న వారి సంగతి ఏం చెప్పాలి, ఆయన ఎప్పుడు వారితోనే ఉంటారు అని. ఇంతకీ అంబరీషుడు దుర్వాసన కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు. ఆయన కూడా భోజనం చేయలేదు ఇన్నాళ్ళు, ఒక సంవత్సర కాలం అయిందంట. ఆయన ఇన్నాళ్ళు జలభక్షణం మాత్రమే, నీరు మాత్రమే స్వీకరిస్తూ దుర్వాసన కోసం వేచి ఉన్నాడు. అప్పుడు ఆయనకి పాదాభివందనం చేసి ఇప్పుడు మీరు భోజనం స్వీకరించండి అంటే ఆయన ఎంతో సంతోషంగా అంబరీషుడు ఇచ్చిన భోజనాన్ని స్వీకరించి స్వీకరించాడు. రాజా, ఇప్పుడు నువ్వు కూడా తిను, నేను ఎంతో ధన్యుణ్ణి, నువ్వు గొప్ప భాగవతోత్తముడివి, నా నిన్ను చూసి నీ మధురాలాపాన్ని చూసి నేను చాలా సంతోషించాను.
అని చెప్పి, నేను కూడా ధన్యుణ్ణయ్యాను అని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్తారు. ఇంతకీ ఈ కథ నుండి మనకు అర్థమయ్యేది ఏంటి? భక్తుడికి భగవంతునికి మధ్య గల సంబంధం వన్ వే ట్రాఫిక్ కాదు. మనం ఏదో భగవంతుడిని ప్రార్థిస్తూ ఉంటాం, భగవంతుడు విన్నాడో లేదో తెలియదు అని కాదు. వింటాడు, కానీ ఎప్పుడు వింటాడంటే ఈయనలాగా ఈయనలాంటి గుణాలుంటే వింటాడనమాట. మనం క్రితంసారి గజేంద్రుని గజేంద్ర మోక్షంలో చూసాము. వచ్చాడు భగవంతుడు, ఆయన ఎన్నాళ్ళో పోరాడాడు, వెయ్యి సంవత్సరాలు పోరాడాడు, కానీ అప్పుడు రాలేదు. నువ్వే నువ్వు అన్యదా శరణం నాస్తి, నువ్వే నాకు శరణం, ఇంకేమీ దిక్కు లేదు అన్నప్పుడు వెంటనే లక్ష్మీదేవికి కూడా చెప్పకుండా అలా పరిగెత్తుకొని వచ్చేసాడు. ఇక్కడ ఇంకా ఎప్పుడు రావక్కర్లేకుండా సుదర్శన చక్రాన్ని ఈయన వద్దే ఉంచేశాడు. సో వన్ వే ట్రాఫిక్ కాదు, అది టూ వే ట్రాఫిక్ అనమాట. అందుకనే శ్రీరామకృష్ణుల కథామృతంలో అంటారు, అది భక్తుడు భగవంతుడి సంబంధం ఎలా ఉంటుందంటే అయస్కాంతం ఇనుములాగా. ఒకసారి భక్తుడు అయస్కాంతం, భగవంతుడు ఇనుము కూడా అవుతాడు. మామూలుగా భక్ భగవంతుడు అయస్కాంతం, భక్తుడు ఇనుము, ఇనుము అయస్కాంతం వైపు ఆకర్షితమవుతుంది. ఒక్కోసారి భక్తుడు అయస్కాంతం అవుతాడు, భగవంతుడు ఇనుము అవుతాడు. భక్ భగవంతుడే భక్తుడికి ఆకర్షితుడై వస్తాడు అని అంటారు. భగవంతుడు లేకుండా భక్తుడు ఉండలేడు అని అంటుంటారు. అందుకే శ్రీరామకృష్ణులు ఏం చేశారు, దక్షిణేశ్వరంలో ఆ కుటీ పైకెక్కి ప్రార్థించారు. ఎవరు అమ్మ భక్తుల్ని పంపించు, నేను విషయలోలుర సాంగత్యాన్ని భరించలేకుండా ఉన్నాను, భక్తుల సాంగత్యంలో నాకు ఆనందించాలని ఉంది అని చెప్పారు. ఈ పదకొండవ అధ్యాయంలో పదకొండవ స్కంధంలో శ్రీకృష్ణుడు ఇంకొక చోట అంటాడు, అనువ్రజామహం నిత్యం పూయేయే త్యంఘ్రి రేణుభిః. నేను ఎప్పుడు భక్తుల వెనకాల పరిగెడుతుంటాను, ఎందుకని వారి పాద ధూ ధూళితో నేను పవిత్రమవుతానని. భగవంతుడు పవిత్రమయ్యేది ఎందుకు? ఆయన అందరినీ పవిత్రం చేస్తుంటాడు కదా, ఆ పవిత్రత ఎక్కడి నుంచి వస్తుందంట అంటే అది టూ వే అనమాట. భక్తుల పాదధూళి ద్వారా నేను పవిత్రునయ్యి అందరికీ పవిత్రతనిస్తాను అని ఆయన అంటాడు. మనం భగవంతునికి కోసం నిరీక్షించడమే కాకుండా ఆయన మన కోసం నిరీక్షిస్తుంటాడు. అయితే ఎటువంటి భక్తుడంటే ఆయనకి ఇష్టమంటే ఈయన గుణాలు ఏమున్నాయి? నిరపేక్షత, ఇది చాలా గొప్ప గుణం. అంటే ఇంకేం అక్కర్లేదు నాకు, ఏ వస్తువు ఏ వ్యక్తి సాంగత్యం ఇంకేమీ అవసరం లేదు, నాకు భగవంతుడు ఒక్కడే కావాలి అన్న గుణం నిరపేక్షత అన్నమాట. ఇంకొక చోట చెప్తాడు, శ్రీర్గుణ నైర్ నై నైరపేక్షాద్య అని. అసలైన సంపద ఏంటి అంటే నిరపేక్షత అనేది గొప్ప సంపద అని శ్రీకృష్ణుడు మరొక చోట చెప్తాడు. అంటే దేన్ని అపేక్షించకుండా భగవంతుణ్ణి మాత్రమే వా వారు కోరుతారు. అలాగే ప్రశాంత చిత్తం, తర్వాత అజాత శత్రుత్వం. ఎవరైతే నిజమైన భక్తులు వాళ్ళు అజాత శత్రువులు అంటారంటే వారి శత్రువులు ఎవరు ఇంకా పుట్టలేదన్నమాట, వారు అజాత శత్రువులుగా ఉంటారు. తర్వాత సమదర్శిత్వం.
అందరిలో వారు ఒకే భగవంతుని చూస్తారు. మనం వేరే వేరే మనుషుల్ని చూస్తే వారు అందరిలో ఒకే భగవంతుని చూస్తారు. అటువంటి భక్తులంటే భగవంతుడికి ఎంతో ఇష్టం. అయితే క్రమంగా మనము అంత ఎత్తుకు చేరుకోలేకపోయినా క్రమంగా మనం వెళ్ళొచ్చు. మనం ఎప్పుడు విషయ వస్తువుల గురించి ఆలోచిస్తే దాని శక్తి అంతా అక్కడే వ్యర్థమవుతూ ఉంటుంది. కాబట్టి నామస్మరణ చేస్తూ ఉంటే క్రమంగా మనసు పవిత్రమవుతుంది. అప్పుడు కొంత ఎత్తుకన్నా మనము ఎదగగలుగుతాం. అప్పుడు మనకు కూడా భగవంతుడే కావాలి అని అనిపించినప్పుడు ఆనందమే చాలు మనకి. సుదర్శన చక్రము ఏమీ అవసరం లేదు, ఆనందమే మనకి ఈ జన్మ ధన్యం చేస్తుంది. కాబట్టి ఇటువంటి కార్తీక మాసంలో చాలామంది ఈ అంబరీషుడి కథ చదువుతారు. మనకి కొద్దిగానన్నా భక్తిని ఇవ్వాలని భగవంతుని ప్రార్థిద్దాం. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.